జగిత్యాల జిల్లా కేంద్రంలో ఆదివారం రోజు నిర్వహిస్తున్న గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష ప్రశాంతంగా ఎలాంటి సంఘటనలు జరగకుండా భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగిందని ఎస్పీ తెలిపారు. జిల్లా కేంద్రంలో ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు నిర్వహిస్తున్న గ్రూప్ వన్ ప్రిలిమినరీ రాత పరీక్షకు ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మంది అభ్యర్థులు ఇరవై ఒక్క పరీక్ష కేంద్రాల్లో పరీక్షకు హాజరు కావడం జరుగుతుందని, సుదూర ప్రాంతాల నుండి పరీక్ష రాసేందుకు నగరానికి వచ్చిన అభ్యర్థులు పరీక్షా కేంద్రాలకు సరైన సమయంలో చేరుకునేందుకు గాను జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేయడం జరుగుతోందని, ఇతర శాఖ అధికారులతో సమన్వయం చేసుకుంటూ గ్రూప్ వన్ పరీక్షను ఎలాంటి అవాంతరాలు లేకుండా చర్యలు తీసుకున్నామని తెలిపారు.
ఇరవై ఒకటి సెంటర్లలో గ్రూప్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా యంత్రాంగము, examination superintendent and liaison officers coordination తోటి ప్రాపర్గా ఫ్రిస్కింగ్ చేసి, సెల్ ఫోన్లు కానీ ఎలాంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ లోపలికి లేకుండా ప్రాపర్ ఫ్రిస్కింగ్ చేసి ఎగ్జామినేషన్ సెంటర్స్కి అభ్యర్థులని పంపించడం జరిగింది. ఎగ్జామినేషన్ సెంటర్లో పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తూ సరౌండింగ్ ఏరియాలో ఏ ఒక్కరు లేకుండా పటిష్టంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అభ్యర్థులు హ్యాపీగా ఎగ్జామినేషన్ సెంటర్లో పోయారు. వాళ్ళకి నా యొక్క ఆశీస్సులు. పటిష్ట బందోబస్తు ఏర్పాట్లో భాగంగా సిబ్బంది అండ్ రెవెన్యూ సిబ్బంది పనిలో నిమగ్నమవుతున్నారు.